Welcome to Pragathi News. Lions Club of Gudur Y J P ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం పది గంటలకు DNR కమ్యూనిటీ హాల్ నందు ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండవ బ్యాచ్ నిర్వాహకులుగా town club president lion Shavali Subrahmanyam నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంకి ముఖ్య అతిథిగా గూడూరు ప్రగతి సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కడివేటి చంద్రశేఖర్ గారు ప్రారంభించారు. వారు మాట్లాడుతూ ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమని, శిక్షణ అనంతరం మహిళలకు ప్రగతి సేవా సంస్థ ద్వారా కుట్టు మిషన్ను అందజేస్తామని ముఖ్య అతిథిగా తనను ఆహ్వానించినందుకు లయన్స్ క్లబ్ ప్రతినిధులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంకి Lions Club of Gudur Y J P club president L N P V Manoj Kumar, additional secretary L N M Muraliraju, Gudur town club president L N S Subrahmanyam Yadav, secretary L N M Srinivas Yadav, treasurer L N Pasupuleti Prasad మరియు క్లబ్ సభ్యులు past region chairman M J F L N R V Rao, M J F L N P Murali Naidu, permanent project chairman M J F L N V Chandrasekhar Reddy, immediate past president L N S L N Swamy, past president L N D Ravindrareddy, past president L N Y Venureddy, L N B Sudhakar, L N P Rajendra Prasad, L N D Muralikrishna, Sai laboratory L N P Venkata Sivaram, L N V Venkaiah, L N B Venkataratnamachari, L N M Koteswararao, L N B Harikrishna, E Venkateswarlu, P Pratap, Siva తదితరులు పాల్గొన్నారు.
మంచి జీతాలు ఉంటాయి. ఆ విధంగా మిమ్మల్ని ఇక్కడి నుంచే బస్సుల్లో తీసుకొని వెళ్ళి ఆడు ఉద్యోగాలు చేయించి మీకు జీతాలు ఇచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కుట్టు శిక్షణని మీరు చాలా సవ్యంగా, చక్కగా మంచి ప్రావీణ్యత సంపాదించి, అందులో కూడా మాకు కావేరి గారు గత మూడు సంవత్సరాల నుంచి ఆర్గనైజర్గా, అదే ట్రైనర్గా ఇక్కడ పనిచేస్తుంది.
వైజేపీ అండ్ టౌన్ ఇక్కడికి విచ్చేసిన సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కడివేటి చంద్ర గారికి, చంద్రశేఖర్ సార్ గారికి మా ప్రత్యేక ఆహ్వానం సార్. Thank you మీరు ఇక్కడికి విచ్చేసినందుకు. ఆ, ఇక్కడికి వచ్చేసిన ఈ కుట్టు శిక్షణ నేర్చుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా పేరు పేరున ధన్యవాదాలు. ఇది ఒక గొప్ప అవకాశం. మన గూడూరులో ప్రతి సంవత్సరం లయన్స్ క్లబ్ తరఫున నిరంతరంగా కొనసాగిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ఇట్లా కొన- కొనసాగిస్తున్నందుకు ఆ, ఈ కార్యక్రమం యొక్క చైర్మన్స్కి మరీ మరీ ధన్యవాదాలు సార్.
అదేవిధంగా ఈ సారు కలివేటి చంద్రశేఖర్ రెడ్డి సార్, శేఖర్ సారు, నేను కరుణామయి కాలేజీలో చదివేటప్పుడు అక్కడ సారు ఒక కొన్ని ప్రోగ్రామ్స్ చేసేది, మోటివేషన్స్ కానీ ఇట్లా వచ్చారు. అప్పుడు సార్తో పరిచయం ఉంది. మేబీ నాకు సార్కి నేను తెలియకపోవచ్చు, సార్ నాకు తెలుసు. ఆ రోజు అనుకున్నాను ఇట్లాంటి కార్యక్రమాల్లో నేను కూడా ఒక భాగం అవ్వాలని. ఈ రోజు సార్తో కూడా నేను కూడా ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనుకోవడం చాలా సంతోషంగా ఉంది. Thank you sir, ఇటువంటి గొప్ప అవకాశాన్ని మాకు అందరూ కల్పించినందుకు thank you, thank you very much.
నిర్వహిస్తున్న అంటే మొదట మొదటి బ్యాచ్ నిర్వహణ వైజేపీ ప్రెసిడెంట్ అయిన నాకు నాకు రావడం జరిగింది. ఈ ఇప్పుడు రెండో బ్యాచ్ నిర్వహిస్తున్న టౌన్ క్లబ్ ప్రెసిడెంట్ గారైన సవాలి సుబ్రహ్మణ్యం యాదవ్ గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన మా లయన్స్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కడివేటి చంద్రశేఖర్ గారి గురించి చెప్పాలంటే, వారు ఇంటినే ఒక సేవా నిలయంగా కింద విశాలమైన పార్కింగ్లో ఒక నిరంతర ప్రక్రియలాగా నిర్వహిస్తూ గూడూరులో ఎంతోమందికి వారి సేవలు అందించడం జరిగింది. వారు ఈ కార్యక్రమానికి విచ్చేసి దీన్ని ప్రారంభించడం మా అదృష్టంగా భావిస్తున్నాము. మేడం గారిని కూడా సా సార్ని మీరు ఈ మనకు ఎవరు అర్హులో చూసుకొని చెప్తే సార్ ద్వారా మిషన్లు అందించేదానికి మా వంతు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు మనం కుట్టు కుట్టు కార్యక్రమం రెండో బ్యాచ్కి జరుగుతూ ఉంది. దానికి సారథ్యం మా లయన్ సుబ్రహ్మణ్యం గారు వహిస్తూ ఉన్నారు. వారికి కూడా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మన అతిథి చంద్రశేఖర్ గారికి నా అభినందనలు. ఎందుకంటే వారు మూడు వందల అరవై ఐదు రోజులు ఇట్లాంటి ప్రోగ్రాం చాలా చేస్తూ ఉంటారు. దాన్ని నేను రోజు టీవీలో చూస్తూ ఉంటాను. కాబట్టి వారు ఈ గూడూరులో కూడా దాతలు చాలామంది ఉన్నారు. అటువంటి వారిని తీసుకొని వారు ఆ వారి ఇలాంటి కార్యక్రమాలు మూడు వందల అరవై రోజులు చేయడం వారికి నాకు మరీ మరీ అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ పది రోజులు కూడా వారు వారోత్సవాలు మాదిరిగా జరిపారు. దానికి అసలు విలువ లేదు, చెప్పలేము. వారి అభినందన వారి మనసులో ఉంది. ఆ మనసును బట్టి ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు మీరు నేర్చుకునే దానికి వచ్చారమ్మా. మీరు మీ ఇంట్లో వారికి కూడా సహాయపడతారు. మీరు మంచిగా నేర్చుకుని మంచిగా నేర్చుకుని నేర్చుకున్న తర్వాత కూడా అభినందన. మీకే మీకు చెప్పేది ఏంటంటే మన చంద్రశేఖర్ గారు కూడా ఏం చెప్తున్నారు, మంచి వారికి మంచిగా లేని వారికి ఒక మిషన్ ఇస్తామని చెప్తా ఉన్నారు. దాన్ని కూడా మీరు అందుబాటు చేసుకుని మీరు మంచిగా చేసి పూర్తిగా నేర్చుకుని సర్టిఫికేట్లు తీసుకుని మీరు దాని పాత్రలు అవుతారని ప్రార్థిస్తున్నాను. ఇదే విధంగా మీరు మంచిగా చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. Thank you. Long live Lionism.
అంతే.
హలో సార్, అందరికీ ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. ఈ రోజున వైజేపీ టౌన్ క్లబ్బు మరియు గూడూరు టౌన్ క్లబ్బు రెండు కలుసుకొని మేము కుట్టు శిక్షణ తరగతులు ప్రారంభిస్తున్నాము. మొదటగా లాస్ట్ ఇయరు మా మనోజ్ కుమార్ గారు నలభై మంది బ్యాచ్తో ఫస్ట్ శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. తదుపరి రెండో బ్యాచ్ కార్యక్రమంగా నేను ఈ రోజున సేవాల సుబ్రహ్మణ్యం యాదవ్ అనే నేను ఈరోజు ఈ కార్యక్రమం కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ముందుకొచ్చాను. ఈ ఈ రోజున ఈ శుభ సందర్భన మా క్లబ్ మెంబర్లందరూ మాకు సహకరించి ఈ రోజున why Gurunatham గారు అయితేమి, ఆర్వీరావు గారు అయితేమి, రవీంద్ర రెడ్డి గారు, మురళీనాయుడు గారు, మనోజ్ కుమార్ గారు, సీను యాదవ్ గారు, పసుపులేటి ప్రసాద్ గారు మా లయన్స్ క్లబ్ తరఫున వచ్చారు. మాకు ముఖ్యంగా ఈరోజు చీఫ్ గెస్ట్గా కడివేటి చంద్రశేఖర్ గారు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈయన మాకు ఈరోజు వచ్చి మాకు మా తరపున కుట్టు శిక్షణ మిషన్లు ఇస్తామని చెప్పిన దానికి మాకు సగర్వంగా చాలా గర్వపడుతున్నాము. ఎందుకంటే సార్ ఈరోజు రాగానే నేను ప్రతి నెల ఒక కుట్టు శిక్షణ మిషన్ ఇస్తున్నాను, మీ లయన్స్ క్లబ్ కూడా ఇస్తానని చెప్పి అని దానికి మాకు మరొకసారి ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కాబట్టి ఈ కార్యక్రమం మరి ఎంతో ఎంతోమంది నేర్చుకొని ఈ సంవత్సరం కూడా ఒక నలభై మంది దాకా నేర్చుకొని వాళ్ళ ఆర్థిక ఇబ్బందులకి, వాళ్ళకి ఇంటి సర్దుబాటుకి ఇది చాలా మంచిగా ఉపయోగపడుతుంది ఈ కుట్టు శిక్షణ అనేది. కాబట్టి దయించి ప్రతి ఒక్కరు కూడా అటెండెన్స్ తీసుకుంటారు. మీరు ఉదయాన్నే తొమ్మిది నుంచి పదకొండు దాకా రావాలి. ప్రతిరోజు వాళ్ళు అటెండెన్స్ తీసుకుంటారు కాబట్టి మీకు అటెండెన్స్ ఎక్కువ ఉంటే మీకు సర్టిఫికేట్ ఇస్తాం. సర్టిఫికేట్ ఇస్తే మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇట్లా మా పెద్ద సార్ వాళ్ళు ఇప్పుడు మా చంద్రశేఖర్ సార్ చెప్పినట్టు దూరం దాతలు మీకు మిషన్లు కూడా ప్రొవైడ్ చేస్తారు. కాబట్టి ఇది మంచి అవకాశము. ఈ అవకాశం ఉపయోగించుకుంటారని మరి మరి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మా లయన్స్ క్లబ్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓకే.
ఈరోజు మా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు, నేను కూడా దానిలోనే ఉన్నాను కాబట్టి మా అధ్యక్షులు గారికి ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు ముఖ్యంగా వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేర్చుకోవటానికి వచ్చిన ఈ మహిళలందరికీ కూడా ఉదయం ఉదయం పూట శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కావేరీ మేడం గారు చక్కగా నేర్పిస్తూ ఉన్నారు. అందరూ కూడా పూర్తిగా నేర్చుకుని మంచి వృద్ధిలోకి వెళ్ళి మీ కుటుంబాలు మీరు పోషించుకోగలరని మేము ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. రెండోది, మా ప్రగతి సేవా సంస్థ పూర్తయ్యి ఐదు సంవత్సరాలు పూర్తయ్యి ఆరో సంవత్సరంలో అడుగుపెట్టింది. ఐదు సంవత్సరాల్లో సుమారు పదహారు వందల యాభై రోజులు సుమారు పదమూడు వందల యాభై కార్యక్రమాలు చేసినందుకు వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన వారోత్సవాలని చెప్తూ ఒకటో తేదీ నుంచి కంటిన్యూషన్గా ఆపకుండా అది వారోత్సవాలు కాదు పక్షోత్సవాలని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందువల్లంటే ఆపకుండా చేసుకుంటూ వచ్చారు కాబట్టి ఆయన మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన నేను ఈ యొక్క క్యాంప్కి చైర్మన్గా నేను వ్యవహరిస్తున్నందుకు నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మా అధ్యక్షుల వారు సుబ్రహ్మణ్యం గారికి, మనోజ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సేవని, సేవ అంటే మనం ఆహారం ఏదైనా తీసుకుంటే మధ్యాహ్నానికి అరిగిపోతుంది, మధ్యాహ్నం మళ్ళీ తీసుకుంటే సాయంత్రానికి అరిగిపోతుంది, తింటూ ఉంటాం. అట్టే సేవ కూడా చేసిన సేవను మర్చిపోవాలి, కొత్త సేవను ఎత్తుకోవాలి. ఎప్పటికప్పుడు ఎక్కడ సేవ ఉంది, ఏ విధంగా సేవ చేయాలి, ఎక్కడ స్లమ్ ఏరియా ఉంది, ఎక్కడ సేవ అవసరము అనేదే లయన్స్ క్లబ్ యొక్క ఉద్దేశము. దీనికన్నా ఎక్కువగా ఇంకా బాగా ఆలోచిస్తూ ఉన్న మా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు గారికి, ఆయన తెల్లారి లేచిన కానించి ఆయన సొంత సంపాదన ఉందో లేదో నాకైతే తెలియదు, తెల్లారి లేచిన కానించి నేను చూస్తున్నాను ప్రతిరోజు రేపేం చెయ్యాలి, ఎవరెవరు పిలవాలి, అదే సరిపోతా ఉంది. మరి ఆ విధంగా నిరంతరం సేవలోనే నిమగ్నమైపోయిన అధ్యక్షులు వారు కడివేటి చంద్రశేఖర్ గారికి మా లయన్స్ క్లబ్ తరఫున అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన వారికి తెలియజేస్తున్నాను. Thank you sir, thank you very much.
మరియు టౌన్ క్లబ్ ప్రెసిడెంట్కి, అదేవిధంగా సెక్రటరీ ట్రెజరర్లకి మరియు మా లైన్ సీనియర్ మెంబర్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ప్రగతి ఛానల్ ప్రగతి సేవా సంస్థ నుంచి విచ్చేసినటువంటి మా కడివేటి చంద్రశేఖర్ బ్రదర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీ అందరూ కూడా ఈరోజు ఎన్నో బ్యాచ్లుగా మా యొక్క Y J P Lions Club town club ద్వారా మీరు శిక్షణలు పొంది మీ యొక్క ఫ్యామిలీస్ని డెవలప్ చేసుకునేదానికి ఒక దోహదపడినందుకు మీరందరూ కూడా మా యొక్క లయన్స్ క్లబ్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతూ మీకు కూడా ఒక్కసారి అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే ముఖ్యంగా మన యొక్క సీనియర్ మెంబర్స్ అందరూ కూడా ఎంతో కృషి ఉంది ఈ యొక్క లయన్స్ క్లబ్లో. ఈ రోజుకి కూడా ఇక్కడ ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఒక నిత్యం ఒక వ్యక్తి సేవ చేస్తే అతను ఆ రోజు ఒక భోజనం ఇచ్చినా లేదు ఇంకోటి ఇచ్చినా అది అందరితో ఆ యొక్క సేవ కొద్ది రోజులకి వెనకబడిపోద్ది. అంటే చాలా పెద్ద సేవలు అంటే ఈ ఈ ట్రైన్లు ట్రై అంటే కాళ్ళు లేని వాళ్ళకి ట్రై సైకిళ్ళు ఇవ్వడము, ఇట్లా చెవిటి మిషన్లు, ఇవి కూడా కొద్ది రోజులకి మూలపడిపోతాయి. సో మీకు ఇప్పుడు ఇస్తున్నటువంటిది విద్య.
ఇది ఈ విద్య ద్వారా ఏమవుతుందంటే మీ జీవితంలో మీరు అభివృద్ధి చెందేదానికి ఓ దోహదపడుతుంది. సో ఇలాంటి కార్యక్రమాన్ని మా వైజేపీ క్లబ్, టౌన్ క్లబ్ ఎన్నుకోవడానికి వారికి కూడా ప్రత్యేకమైనటువంటి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఇలాంటి కార్యక్రమానికి ఒక ముఖ్య అతిథిగా విచ్చేసి ఆయన యొక్క సేవా దృక్పథం మీ అందరికీ తెలుసు, ప్రతిరోజు కూడా చూస్తుంటాం మనం టీవీలో. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అతను మూడు వందల అరవై ఐదు కాకుండా ఇంకా ఎక్కువ కూడా రోజుకి రెండు మూడు కార్యక్రమాలు కూడా చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి మా కడివేటి చంద్రశేఖర్ని చూసి మేమందరం కూడా చాలా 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 తక్కువ వన్ పర్సెంట్ కూడా మేము చేయట్లేదు సేవలో. సో మరి ఆయనకి ప్రత్యేకమైనటువంటి మేము మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన మాలాగా మా లయన్స్ క్లబ్లోనే ఉంటూ ఒక స్టేజ్కి వచ్చి ఇలాంటి సంస్థను మనమే ఎందుకు స్థాపించకూడదని ఒక మంచి దృక్పథంతో ఇక్కడే ఒక సేవా సంస్థను స్థాపించి దాన్ని డెవలప్ చేస్తూ ఈరోజు ఒక మీడియాను కూడా మనం డెవలప్ చేసుకోగలిగితే మన యొక్క కార్యక్రమాలంతా కూడా పబ్లిక్ తెలిస్తే మరి వాళ్ళలోంచి సేవా తత్పరులు చాలామంది ముందుకు వస్తారని ఒక సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినటువంటి కడివేటి చంద్రశేఖర్ రెడ్డి గారికి మరొక్కసారి ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి లాస్ట్ ఫస్ట్ బ్యాచ్లో మా మనోజ్ గారు ఆయన యొక్క డబ్బుతో ఖర్చు పెట్టి ఈ ట్రైనింగ్ శిక్షణ టీచర్కి కానీ దీనికి అయ్యే ఖర్చులు కానీ అన్నీ కూడా ఆయన భరించడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ ఇప్పుడు జరుగుతున్న సెకండ్ ఈ మూడు నెలల ప్రోగ్రామ్స్కి మా టౌన్ క్లబ్ ప్రెసిడెంట్ సుబ్రహ్మణ్య యాదవ్ గారు వారి యొక్క దాతృత్వంతో ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నారు. దీనికి చైర్మన్గా మన ఈసారి మన మురళీనాయుడు గారు వ్యవహరిస్తున్నారు ఈ బ్యాచ్కి. కాబట్టి మీ అందరూ కూడా మంచిగా నేర్చుకొని మీ అందరూ ఏదైతే సదుద్దేశంతో మేము పెట్టామో దాన్ని సద్వినియోగం చేసుకొని మీ యొక్క కార్యక్రమంలో మీరు ముందుకెళ్ళి మీరు మంచి డ్రెస్సెస్, ఈరోజు చిన్న చిన్న జాకెట్లు కానించి ఒక డ్రెస్ కుడితే వేలల్లో ఉన్నాయి. ఈరోజు ఒక మ్యారేజ్ కానీ ఒక జాకెట్ ఉంటే చీర కన్నా కూడా పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు చీర తెస్తే.
అందరికీ.
ఈ ఈ బ్యాచ్కి ఎవరైతే డోనర్గా వ్యవహరిస్తున్నారో వారికి మొట్టమొదట ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ప్రారంభించడానికి ముఖ్య కారకులైనటువంటి పాస్ట్ గవర్నర్ బయ్యా రవి గారు, ఆయన శుభమస్తు మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన మొట్టమొదట ఉచితంగా మాకు నాలుగు కుట్టు మిషన్లు ఇచ్చాడు, ప్రతి క్లబ్కి ఇచ్చాడు. మాకు జిల్లా కడప, కర్నూలు, అనంతపురం, నెల్లూరు అన్ని దగ్గర అన్ని క్లబ్బులకి దగ్గర దగ్గర అరవై క్లబ్బులు ఉంటాయి సార్. అరవై క్లబ్బులకి ఆరు నాలుగులు అన్ని అందరికీ మిషన్లు ఇచ్చారు. వాళ్ళు ఒక నెల రెండు నెలలు శిక్షణ అని చెప్పి పెట్టి మానేయడం జరిగింది. కానీ మాకు ఇచ్చిన వెంటనే బాధ్యత తీసుకొని దీన్ని ఎట్లా చేయాలని మా మెంబర్స్ సహకారంతో అందరు చర్చ చేసుకొని నిర్ణయిస్తే, సార్ మనకి నేర్పించడానికి ఒక బాడుగా రూమ్ కావాల్సి వస్తుంది, ఆ బాడుగ ఎవరు కడతారు, ట్రైనింగ్కి శాలరీ ఇవ్వాలి, అది ఎవరు ఇస్తారనేసి మా బోర్డు మీటింగ్లో డిస్కషన్ జరిగింది. సరే, ఏదో విధంగా వాళ్ళు ఇచ్చినందుకైనా మనం మొదలు పెట్టాలనే ఉద్దేశంతో మా ఇల్లు ఉంటే ఆ ఇంట్లో మొట్టమొదట ఖాళీ చేయించి బాడుకున్న దాన్ని ఫ్రీగా ఇవ్వడం జరిగింది. మూడు నెలలు ఇచ్చిన తర్వాత ఆ కార్యక్రమం మొదలయ్యి ఈ రోజుటి వరకు దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి ఫస్ట్ వెల్లేటి వెంకటరామరెడ్డి గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన ఒక బ్యాచ్ చేశారు. తర్వాత రవీంద్ర రెడ్డి గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత రెండు బ్యాచీలు, ఇలా ఆ మూడు బ్యాచీలు, ఆ తర్వాత ఎస్ఎల్ఎన్ స్వామి గారు ఒక మూడు బ్యాచీలు, తర్వాత మన మనోజ్ గారు వచ్చిన తర్వాత ఆయన ఒక బ్యాచ్, ఇప్పుడు మన సుబ్రహ్మణ్యం గారు ఒక బ్యాచ్.
మూడు బ్యాచ్ ప్రతి సంవత్సరం మూడు బ్యాచ్లు
ఇది చాలా కష్టంతో కూడింది, ఎందుకంటే ఖర్చుతో కూడింది. వాళ్ళని ఒప్పించి మనం చేసే సేవ వల్ల ఇంతమందికి ఉపయోగం ఉంటుందని వాళ్ళకి నచ్చజెప్పి మా బోర్డు మీటింగ్లో మా లయన్స్ క్లబ్ మిత్రులందరూ కూడా నాకు చాలా సహకరించారు. నా గొప్ప ఏం కాదు, దీంట్లో ప్రతి ఒక్కరూ సహకరించబట్టే ఇది కంటిన్యూగా జరుగుతుంది. ఈరోజు ఇక్కడ లబ్ధి పొందిన వాళ్ళందరూ కూడా బయటపోయి చాలా సంతోషంగా బతుకుతున్నారు. ఇంట్లో కొంతమంది భర్తలు సంపాదించేది సరిపోక పిల్లల చదువులకు ఇబ్బంది పడుతున్నాడు. ఈరోజు కుట్టు శిక్షణలో నాకు తెలిసి ఒక నాకు చాలా సన్నిహితం ఉంది. ఆయన మా లయన్స్ క్లబ్ మెంబరు. లయన్స్ క్లబ్లో ఎవరూ చేయలేని విధంగా ఆయన మన గూడూరులో క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు గూడూరు చుట్టుపక్కల ఉన్న ఎమ్మెల్యేలు అయితేనేమి అందరూ ప్రముఖులంతా వచ్చి అటెండ్ అయ్యి ఆ కార్యక్రమానికి చేశారు. ఆ రోజు లయన్స్ క్లబ్ తరఫున ఒక వెలుగెలిగింది. అప్పటి నుంచి చంద్ర గారు మమ్మల్ని ఏ కార్యక్రమానికి మమ్మల్ని ముందు ఉంచి పిలవడం, ఆయనకి ఎందుకో ఒక ఆలోచన వచ్చింది, మనం లయన్స్ ఇంటర్నేషనల్ దాకా మనకెందుకు, మన గూడూరులో ఉన్న వాళ్ళకి మనం సేవ చేద్దాం, మన గూడూరులో ఏదైనా పెడితే బాగుంటుంది అని ఆలోచన చేసి గూడూరులో ప్రగతి సేవా సంస్థ ఒకటి పెట్టి దాన్ని చాలామంది పెట్టారు. చాలా సంస్థలు మనం నాకు మాకు తెలుసు, నా అనుభవంలో చెప్తున్నా. ఏదో ఒక సంవత్సరం రెండేళ్ళు మూడేళ్ళు ఉన్నాయి, తర్వాత ఎట్టపోయినాయి కూడా తెలియదు. కానీ నిరంతరం ప్రతిరోజు దానికి ఒక ఆఫీస్ పెట్టి తను కూర్చొని ప్రతి ఒక్కరితో ప్రముఖులతో మాట్లాడతా, మీరు ఈ సేవా కార్యక్రమం చేస్తున్నాను సార్, ఇది చాలా మంచిది అని ఈ యొక్క లయన్స్ క్లబ్లో ఏ విధంగా అయితే మేము మోటివేషన్ చేసి ఒప్పించి చేస్తున్నామో ఆయన అంతకంటే పదింతలు ఒప్పించి టౌన్లో ఉన్న ప్రముఖులందరూ ఒక చోట చేర్చి మంచి కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. దాన్ని ఇంకా అందరిలోకి తీసుకురావడానికి కోసం ఆయన ఒక ఛానల్ పెట్టడం కూడా జరిగింది. కాబట్టి అలాంటి వ్యక్తిని ఈరోజు మనం చీఫ్ గెస్ట్గా పిలిచి ఆయన చేత మన ప్రారంభోత్సవం చేస్తున్నాము. మన సుబ్రహ్మ సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కుట్టు శిక్షణకి ఆయన రిబ్బన్ కట్ చేయవలసిందని కోరుచు సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం.
Lions Club of Gudur Y J P town కుట్టు శిక్షణ తరగతులు ఇక్కడ ప్రారంభించడం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే నేను కూడా నేను ఇప్పుడు పెద్దలంతా కూడా చాలా ఎక్కువే చెప్పారు నా గురించి, మనం చేసే కొద్దిగైనా కూడా ఎక్కువగానే చెప్పారు. కానీ దీనికి పునాది వేసింది లయన్స్ క్లబ్. ఎందుకంటే సేవ అనేది తెలివిని నాకు మీ మీలాగే సామా అతి సామాన్యులు సామాన్యుడు నేను, దాంట్లో నన్ను ఒక నెంబర్గా చేర్పించి దాన్ని ఈ స్థాయికి సొంతగా ఒక సంస్థను పెట్టి ఒక ఛానల్ని పెట్టి ఇంత స్థాయికి వచ్చానని అంటే దానికి స్ఫూర్తి అంతా లయన్స్ క్లబ్ అని నేను ఎప్పుడు కూడా గర్వంగా చెప్తాను. ఎందుకంటే లయన్స్ క్లబ్బే లేకపోతే ఈ కరివేటి చంద్రశేఖర్ పెట్టిన ప్రగతి సేవా సంస్థే లేదు, న్యూస్ ఛానలే లేదు. కాబట్టి లయన్స్ క్లబ్ని ఎప్పుడు నా గుండెల్లోనే పెట్టుకొని ఉంటా. నా అనుబంధ సంస్థ లయన్స్ క్లబ్. కాబట్టి ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే దాంట్లో కొంతమంది గురించి, ఎందుకంటే మా ఆర్వీరావు గారు, మా మురళీనాయుడు, మా గురునాథ్, ఎందుకంటే మాకు ఎక్కువగా మేమందరం కలిసి ఈ ఒక లయన్స్ క్లబ్లో చాలా ట్రావెల్ చేసాం. ఆ ట్రావెల్ చేసిన దాంట్లో నేను గమనించింది ఏంటంటే ఇప్పుడు ప్రగతి సేవా సంస్థకి ఈ ఒక చంద్రశేఖర్ ఎట్లోనూ ఈ ఒక వైజేపీ లయన్స్ క్లబ్కి తప్పుగా అనుకోవద్దు, వైజేపీ లయన్స్ క్లబ్కి వాళ్ళ మూ మూడు పిల్లర్స్, ఈ నాలుగో పిల్లర్ ఇప్పుడే చెప్పారు మా రవీంద్ర రెడ్డి, ఆయన మా మేడం మా మా సోదరి. కాబట్టి వీళ్ళ నలుగురు ఒక నాలుగు పిల్లర్లాగా ఈ ఒక బ్యాక్ బోన్ అంటే వాళ్ళ ప్రోత్సాహం అంటే ఒక తపన ఉండాలి. మనం పేదవాడికి ఎవరికైనా సరే ఏదైనా చేయాలన్నా అది అందరికీ రాదు, అది ఆ మనసు రావాలి. అంతేగాని ఇప్పుడు మేము కూడా రెండు వందలు రెండు వందల యాభై ప్రోగ్రాం మూడు వందల అరవై ఐదు రోజులకి ఇన్ని ఇన్ని చేస్తూ ఉన్నామంటే ఏదో చేయాలన్న ఒక తపన, ఆ తపన దానికి తగ్గట్టు జనాలు కూడా మాకు ఫోన్లు చేసి ఏదైనా నీడ్ ఉంటే చెప్పండి అని అంటే మనం దానికి చెప్తా వస్తాం మనం. అందుకని నేను ఇప్పుడే చెప్తున్నా, ఈ ఒక ఐదేళ్లు పూర్తయ్యి ఆరో సంవత్సరంలోకి మొన్న పన్నెండో తేదీ అడుగుపెట్టింది. నా నలభై నాలుగు కుట్టు మిషన్లు ఇచ్చున్నాం మనం, పదమూడు ట్రైసైకిల్స్ ఇచ్చున్నాం, అంటే వికలాంగులకి పదమూడు ట్రైసైకిల్స్ ఇచ్చున్నాం. ఇలాంటివి చెప్పుకుంటా పోతే ఎన్నో, అంటే ఇంచుమించు ఇరవై ఆరు వేల మందికి మనం సహాయం చేస్తున్నాం. ఇవన్నీ అంటే మనం డైరీ చూస్తే ఇరవై ఆరు వేల మందికి మనం సహాయం చేస్తున్నాము. అదేవిధంగా ఈ విద్యార్థులు, ఈ ఒక బాగలేని వాళ్ళు అంటే పిల్లలు చదువుకునే పిల్లలకైతే మనం అసలు లెక్కలేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇంజనీరింగ్ కానీ స్కూల్ ఎడ్యుకేషన్ కానీ అంటే తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత మ్యాక్సిమం మా వాళ్ళు అందులో మనం కూడా అదే మన మన లయన్స్ క్లబ్ కూడా స్ఫూర్తిని ఎక్కడ నింపాలంటే ఉండిన మెంబర్స్ అంతా ఫోన్లు చేయబడలే, గ్రూప్లో ఏదన్నా ఒక బిడ్డకు బాగలేదు, లేదా ఈ పిల్లవాడు ఈ విధంగా చదువుకి వెనక్కి పడిపోయాడు, అయిపోయింది వాడి పని అనుకున్నప్పుడు ఆ గ్రూపులో పెట్టినప్పుడు మన వంతు సహాయంగా ఒక ఐదు వందలు ఒక వెయ్యి రూపాయలు కానీ ఆ ఒక అకౌంట్ కానీ వేస్తే అందరూ ఒక యాభై మంది అయితే యాభై వేలు అవుతుంది. ఆ పిల్లవాడు రెండేళ్ళు మూడేళ్ళు చదువుకుంటాడు. మనలాంటి వాళ్ళతో తను మాట్లాడిస్తే ఆ ఫీజులు డిడక్షన్ ఏదో చేసుకొని వాడు భవిష్యత్తు వాడిని ఒక స్థాయి దాకా తెచ్చేస్తే ఇంక వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ అమ్మన ఏదైనా చూసుకుంటారు నాన్న లేకపోయినా కూడా. అదేవిధంగా ఈ కుట్టు సెక్షన్కి వచ్చేటప్పటికి ఏంటంటే మీకు చాలా అదృష్టం అమ్మా. ఎందుకంటే ఇది కొద్దిగా రిస్క్తో కూడిన పని, అందుకని నేను పెట్టుకోవాలి. ఇది కొద్దిగా రిస్క్, ఆడవాళ్ళతో కొద్దిగా రిస్క్తో కూడిన పనిని ఇంత యజ్ఞంలాగా వీళ్ళు మూడేళ్ళ నుంచి ఈ ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు. అదే మంచి ట్రైనర్ కూడా మీకు చెప్పుండారు, నేను చూశాను కానీ మంచి ట్రైనర్ కూడా ఉన్నారు. ఆమె కాడ మీరు అడిగి అడిగి మరీ తెలుసుకోవాలి. ఏదైనా చిన్న చిన్న డౌట్లు ఉంటే నేర్చుకొని మీరంతా మీ స్వతహాగా ఇంటికి మన ఇంటిని వెలుగు రావాలంటే ఎవరు? మహిళే. ఎందుకంటే రకరకాల మాలాంటి వాళ్ళు ఏడాడు చూడు ఇప్పుడు ఏడను ఏదేదో రకరకాల సమస్యలు, రకరకాల ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ చాలా ఉంటాయమ్మా.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, frocks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.